హాయ్ అండి, welcome to Deep latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి వినాయక చవితి అండ్ కృష్ణాష్టమి స్పెషల్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నామండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి radhakrishna idols, Lakshmi Ganapati idols, Ganesh Lakshmi diyas, పాలవిల్లు, దశావతారాలు, నెక్స్ట్ మనకి కల్పవృక్షం దియాసు, కూర్మ దీపాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి పాలవెల్లండి. మనకి ఇందులో 3 సైజెస్ అయితే ఉన్నాయండి. ఇది స్టార్టింగ్ సైజ్ మనకి 9x9 వస్తుందండి. 9x9 వస్తుంది. చూడండి, మనకి పాలవెల్లి పైన ఈ విధంగా గణేష్, లక్ష్మి, స్వస్తిక్ ఓం వస్తాయండి. ఎంత చక్కగా ఉందో. మనకి వినాయక చవితి వస్తుంది కదా, చాలామంది అడుగుతున్నారు. మనకి గణేష్ కాయిన్ కూడా వస్తుందండి brassలోని. చూడండి, ఇది బ్రాండెడ్ కంపెనీలో వచ్చిందండి. చాలా చక్కగా ఉంటుంది పాలవెల్లు. మనకి ఈ విధంగా 4 హుక్స్ అయితే వస్తాయండి ఫ్రూట్స్ అది పెట్టుకోవడానికి. ఇది స్మాల్ సైజ్ అండి. మనకి 9x9 వస్తుందండి. మనం ఇటు నుంచి చూసుకున్న అటు నుంచి చూసుకున్న 9 ఇంచెస్ అయితే వస్తుందండి. స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ పాలవెల్లి తీసుకోవచ్చండి. మనకి పై వరకు చూసుకుంటే చైన్స్ లెంత్ కూడా ఇంచుమించుగా మనకి ఒక 15 ఇంచెస్ అయితే వస్తాయండి. 9x9 palaveli price వచ్చేసరికి 1550 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 12x12 palaveli అండి. చూడండి, కొంచెం మనకి బిగ్ సైజ్ వస్తుంది. మనకి మీడియం సైజ్గా వస్తుందండి పాలవెల్లి వచ్చేసరికి 12 ఇంచెస్ అండి, అటు ఇటు కూడాని. చూడండి, మనకి పాలవెల్లికి ఈ విధంగా ఫ్రూట్స్, ఫ్లవర్స్, లీవ్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, మ్యాంగో లీవ్స్ కూడా పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, ఈ విధంగా ఫ్రూట్స్ పెట్టుకోవచ్చండి. చూడండి, మ్యాంగో, యాపిల్ ఈ విధంగా 4 అయితే వస్తున్నాయండి. ఇది మ్యాంగో అండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మీకు వేటికవి ప్రైజెస్ విడిగా ఉంటాయండి. ఓన్లీ పాలవెల్లి వచ్చేసరికి 2200 పడుతుందండి. మనకి గణేష్ కాయిన్ కూడా వస్తుంది, స్పెషల్ పాలవెల్లి అండి. నెక్స్ట్ మనకి ఈ మ్యాంగో లీఫ్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి 60 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఈ ఫ్రూట్స్ అయితే సెట్ వస్తాయండి. 4 ఫ్రూట్స్ కలిపి 1100 పడుతున్నాయండి. నెక్స్ట్ మనకి ఈ బెల్స్ వచ్చేసరికి 200 పడుతున్నాయండి. బెల్స్ కావాలంటే. ఫ్లవర్ వచ్చేసరికి ఈచ్ వన్ 250 అండి. బెల్స్ అయితే 4 బెల్స్ కలిపి 200 పడుతున్నాయండి. ఇలా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చండి ఎవరికైనా. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి 14x14 పాలవిల్లండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి గణేష్, లక్ష్మి, సరస్వతి కూడా వస్తాయి. ఓన్లీ 14x14 అండి. ఇదే బిగ్ సైజ్ అండి. మనకి దీనికి కూడా గణేష్ కాయిన్ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి 2800 పడుతుందండి. ఈ పాలవెల్లి వచ్చేసరికి బిగ్ సైజ్ అండి. 14x14 వస్తుంది. 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫ్రూట్స్, ఫ్లవర్స్ కావాలంటే ఎక్స్ట్రా ప్రైజెస్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ గణపతి అండి. చూడండి, లక్ష్మీ గణపతి ఐడల్ అండి. స్వామివారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఫైన్ క్వాలిటీలో వచ్చింది.
బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫినిషింగ్ ఎంత చక్కగా వస్తుందో. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. మనకి లక్ష్మీ గణపతి స్వామివారు హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అయితే వస్తున్నారండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అండ్ లక్ష్మీ దీపాలండి. స్మాల్ సైజులో అయితే చాలామంది అడుగుతున్నారు. చూడండి, మనకి ఇప్పుడు స్మాల్ సైజులో అయితే వచ్చాయండి. ఎంత చక్కగా ఉన్నారో లక్ష్మీ అమ్మవారు, అదేవిధంగా గణేష్ కూడా. మనకి వినాయక చవితి అదే వస్తుంది కదా, లక్ష్మీ గణేష్ దీపాలు పెట్టుకోవడానికి అయితే చాలా చక్కగా ఉంటాయి. చూడండి, ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఈచ్ వన్ 650 అండి. పెయిర్ వచ్చేసరికి 1300. సింగిల్ కావాలంటే సింగిల్ ఇస్తామండి. మీకు సెట్ కింద కావాలంటే సెట్ కింద తీసుకోవచ్చు. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఒక 4.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఈ లెంత్ చూసుకుంటే 2 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి, స్మాల్ సైజు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెరీ స్మాల్ సైజులో లక్ష్మీ బాలాజీ దీపాలు అయితే వచ్చేసాయండి. న్యూ ప్యాటర్న్ అండి. చూడండి, వెరీ స్మాల్ సైజ్ అండి, ఎంత చక్కగా ఉందో. మనకి 3Dలోనే ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. కింద కూడా ఈ విధంగా లెగ్స్ వచ్చాయి చూడండి. మనకి స్మాల్ సైజ్ అయినా సరే స్వామివారు అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, లోతు ఎక్కువ వస్తుంది మనకి దీపం. చూడండి ఎంత చక్కగా ఉందో. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ సాలిడ్గా వచ్చాయండి మనకి స్మాల్ సైజ్ అయినా సరే. చూడండి, హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి ఈ దీపం. మనకి లోపల చూసుకున్న ఒక 1 ఇంచ్ వరకు వస్తుందండి. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. చాలా చక్కగా ఉంది స్మాల్ సైజ్ అయినా. ఈచ్ వన్ వచ్చేసరికి 450 అండి. పెయిర్ కావాలంటే మనకి 900 అవుతాయి. సింగిల్గా కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ వర్క్ ప్లేట్ కూడా చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఈ ప్లేట్ వచ్చేసరికి మనకి 130 రూపీస్ అండి ప్లేటు. మనకి ఇంచెస్ వచ్చేసరికి ప్లేటు 3 ఇంచెస్ అయితే వస్తుంది. ఇలా ప్లేట్లో కావాలంటే సెట్ చేసుకోవచ్చండి, లేదంటే విడిగా తీసుకోవచ్చు. చాలా చక్కగా ఉన్నాయండి దీపాలు అయితే. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న కూర్మ దీపాలు వచ్చేసాయండి. చూడండి, మనకి పైన స్వస్తిక్ వచ్చేసి ఈ విధంగా 5 ఒత్తులు వేసుకునేలా దీపం వస్తుంది. కింద వచ్చేసరికి మనకి కూర్మం వస్తుందండి. కూర్మం కూడా చూడండి ఫినిషింగ్ అయితే చాలా చక్కగా వస్తుంది. ప్రీమియం క్వాలిటీలో వచ్చాయండి. మనకి వెయిట్ ఎక్కువ వస్తాయి, సాలిడ్ పీసులు అండి. మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి 1650 పడుతున్నాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఒక 4.5 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయండి. మనకి దీపం లెంత్ కూడా చూసుకుంటే ఒక 3 ఇంచెస్ అయితే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చుట్టూరా వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ వచ్చాయి, చాలా చక్కగా ఉన్నాయి. ఓన్లీ 1650 అండి పేర్ కాస్ట్ వచ్చేసరికి. కూర్మం కూడా చాలా చక్కగా వచ్చిందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కూర్మం పైనే రావి ఆకు దీపాలండి, లీఫ్ దీపాలు. చూడండి, ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో. కింద వచ్చేసరికి మనకి కూర్మం వచ్చింది, పైన లీఫ్ దీపాలండి. లోతు కూడా ఎక్కువ వస్తాయి, వీటిలో కూడా ఆయిల్ ఎక్కువ పడతాయండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 950 అండి. ఇవి కూడా సాలిడ్ పీస్ అండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఒక 2.5 ఇంచ్ వరకు వస్తున్నాయి. ఈ లెంత్ చూసుకుంటే 3 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఓన్లీ 1050 పడుతున్నాయండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ మనకి కల్పవృక్షం దియా న్యూ ప్యాటర్న్లో అయితే వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉందో. మనకి కింద వచ్చేసరికి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. బేస్ చూడండి ఎంత చక్కగా వస్తుందో కల్పవృక్షం. వెరీ బ్యూటిఫుల్ అండి, న్యూ ప్యాటర్న్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1300 పడుతుందండి కల్పవృక్షం దియా. మనకి హైట్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ అండి, ఇంచుమించుగా 6 ఇంచ్ వరకు వస్తుంది. 5.5 ఇంచెస్. ఈ లెంత్ చూసుకుంటే 3 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉందండి దీపం అయితే, న్యూ మోడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1300 అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ దీపాలు కూడా చాలామంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. చూడండి, మనకి స్వాగతం దీపాలు రెండు చేతులు కలిపి ఉన్నట్టుగా అమ్మవారి దగ్గర అది పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడతాయండి ఈ దీపాలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షి డిజైన్లోనే urlis అండి. ఈ urlis అయితే చాలామంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చూడండి, ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తాయండి చుట్టూరా కూడాని. చూడండి, 3 ఎలిఫెంట్ లెగ్స్ వచ్చి మనకి 8 ఇంచెస్ ఉర్లి అండి. చాలా చక్కగా ఉంది. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, సాలిడ్గా వస్తుందండి. 8 ఇంచెస్ అండి. మనం ఏదైనా లక్ష్మీ అమ్మవారి idols కానీ, గణేష్ idols కానీ, లేదంటే కృష్ణయ్య idols కానీ, ఏ idols అయినా సరే చక్కగా పెట్టేసుకోవచ్చండి స్టూల్ వేసుకుని. చూడండి, నేను radhakrishna ఐడల్ పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉందో. ఇలాగ మనం ఏ idols అయినా సరే పెట్టేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి ఉర్లి 1550 అండి. నెక్స్ట్ మనకి radhakrishna చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. 3Dలో వచ్చింది. ప్రైస్ కూడా ఓన్లీ 2650 పడుతుందండి. సాలిడ్ పీస్ అండి, కొంచెం వెయిట్ ఎక్కువలో వచ్చిందండి. మనకి radhakrishna హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ అయితే వస్తున్నారండి. చాలా చక్కగా ఉంది. మనకి ఎలిఫెంట్స్ లెగ్స్తోనే ఇదొక మోడల్ అండి ఉర్లీలోని. చూడండి, ఈ ఉర్లీ అయితే మనకి ఒక 7 ఇంచెస్ అలా వస్తుందండి. ఈ ఉర్లీ కూడా మనకి 7.5 ఇంచెస్ అయితే వస్తుంది. చుట్టూరే ఈ విధంగా పైన కూడా ఎలిఫెంట్స్ వస్తాయండి, కింద కూడా ఎలిఫెంట్ లెగ్స్ వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది కూడా వెయిట్ ఎక్కువ వస్తుందండి, సాలిడ్ కాదు. ప్రైస్ వచ్చేసరికి 1550 అండి ఈ ఉర్లీ కూడాని. మన ఈ ఉర్లీలో కూడా మనం గణేష్ idols కానీ ఏవైనా చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది. చూడండి, లక్ష్మీ గణపతి ఐడల్ పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉందో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెన్న కృష్ణయ్య అండి. చూడండి, వెన్న కృష్ణయ్యలు కూడా చాలామంది అడుగుతున్నారు.
మన కృష్ణాష్టమి వస్తుంది కదా, ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ పడుతుందండి. హెవీ వెయిట్ అండి, సాలిడ్ పీస్ వస్తుంది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ అండి. నెక్స్ట్ మనకి వెన్న కృష్ణయ్యలో స్మాల్ సైజ్ కూడా ఉంది చూడండి. ప్రీమియం క్వాలిటీలో ఫినిషింగ్ వైజ్ చాలా చక్కగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి ఈ వెన్న కృష్ణయ్య. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ ప్యాటర్న్లో గోమాత ఐడల్ అండి. చూడండి కింద బేస్ ఈ విధంగా వస్తుంది, చాలా చక్కగా ఉందండి. వర్క్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి గోమాత ఐడల్లో. మనకి హైట్ వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ అయితే వస్తుందండి. 2 ఇంచెస్ అండి, 2.5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ కూడా 2 ఇంచెస్ అయితే వస్తుంది, 2.5 ఇంచ్ వరకు వస్తుందండి. ఇలా కావాలంటే ప్లేట్లో సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టేసుకోవచ్చు అండి. ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్ why ప్రింట్లో కౌ డిజైన్లో ప్లేట్స్ అయితే చాలా మంది అడిగారు. ఇప్పుడు మనకి ఎల్లో కలర్లో మళ్ళీ ప్లేట్స్ అయితే వచ్చేసాయండి. మనకి brass పైన డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుందండి. డిజైన్ పోవటం అయితే ఉండదండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనం గృహప్రవేశాలకు అది గిఫ్ట్ కింద తీసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ప్లేట్స్. మనకి ఈ ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి 8 ఇంచెస్ అండి. ఇందులో 2 సైజెస్ అయితే వచ్చాయి. 8 ఇంచెస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి 380 రూపీస్ పడుతుందండి 8 ఇంచెస్ ప్లేటు. నెక్స్ట్ ఇందులోనే మనకి 9 ఇంచెస్ ప్లేట్ అండి. కొంచెం బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు 9 ఇంచెస్ తీసుకోవచ్చండి. చూడండి మనకి 9 ఇంచెస్ అయితే వస్తుంది. డిజైన్ అయితే మనకి లోటస్ డిజైన్ చాలా చక్కగా ఉందండి. మనకి 420 రూపీస్ అండి 9 inches plate. 8 inches plate 380 rupees పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దశావతారాల idols అండి. స్మాల్ సైజ్ ఇవి కూడా మనకి 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్లో అయితే చాలా మంది అడిగారు. మనకి 2.5 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మత్స్య అవతారం, కూర్మ అవతారం, కృష్ణ అవతారం, వామన అవతారం, రామావతారం ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వచ్చాయి. స్మాల్ సైజ్ అయినా సరే అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. మనకి దశావతారాల ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1650 పడుతున్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మనకి అదేవిధంగా ఈ 3 స్టెప్ స్టాండ్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపిస్తున్నాం. 7 ఇంచెస్ హైట్ అండి, లెంత్ అండి. హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ అండి. 7 ఇంచెస్ విత్ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. 3 స్టెప్ స్టాండ్. ఈ స్టెప్ స్టాండ్ మీద మనం విగ్రహాలు ఏవైనా సరే పెట్టుకోవచ్చు. మనకి ఈ స్టెప్ స్టాండ్ కాస్ట్ వచ్చేసరికి 1300 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్ములు అండి. ఇవి కూడా 3Dలోని ఒకే ఫ్రేమ్ పైన ఈ విధంగా అయితే వస్తాయి చూడండి. ఎంత చక్కగా వచ్చిందో మనకి. ఇదంతా కూడా 3D work అండి. చూడండి మనకి గజలక్ష్మి కానీ ప్రతి ఐడల్లో చాలా క్లియర్గా తెలుస్తున్నాయండి. సంతాన లక్ష్మి అండి. చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో. ఎలిఫెంట్స్ కూడా గజలక్ష్మికి చాలా చక్కగా వచ్చాయి. మనకి ఇది చూడండి ఆర్చ్ మోడల్ వస్తుందండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుంది.
చాలా చక్కగా ఉందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి, లైట్ వెయిట్ ఏం కాదు. ప్రైస్ కూడా ఓన్లీ 3200 పడుతుందండి. ఈ షేప్ కూడా చాలా బాగుంది, ఎంత చక్కగా ఉందో చూడండి. ఓన్లీ 3200 అండి. మనకి లక్ష్ములు వచ్చేసరికి హైట్ ఓన్లీ 2 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా క్లియర్గా వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదాలు పెట్టుకోవడానికి దీపాల కిందకి కూడా ప్లేట్స్ అండి. స్మాల్ సైజు ఈ విధంగా డిజైనర్ ప్లేట్స్ అయితే వస్తున్నాయి. మనకి ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి 3 ఇంచెస్ వరకు వస్తుంది. ఈచ్ ప్లేట్ వచ్చేసరికి 50 రూపీస్ పడుతుందండి. చూడండి చాలా చక్కగా ఉన్నాయి. ఇలా లక్ష్మీ దీపాలు అది కూడా పెట్టుకోవచ్చండి కావాలంటే. చాలా బాగున్నాయండి ప్లేట్స్. ఓన్లీ ఈచ్ వన్ వచ్చేసరికి 50 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓవెల్ షేప్లో ప్లేట్ అండి. తాంబూలాలు అది పెట్టుకోవడానికి అది కూడా చాలా చక్కగా ఉంటుంది. స్మాల్ సైజ్ ప్లేట్ అయితే వచ్చిందండి. చూడండి మనకి పైన ఎంబోజ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ప్లేటు పొడవు వచ్చేసరికి 8 ఇంచెస్ ఉందండి. వెడల్పు చూసుకుంటే 6.5 ఇంచెస్ ఉందండి. చాలా చక్కగా ఉందండి. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 260 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఈ విధంగా మనకి మెటల్లో వస్తున్నాయండి ఇవి. brass అయితే కాదు, కానీ చాలా బాగుంటాయండి. మనం ఏదైనా పెద్ద కృష్ణయ్య విగ్రహాలకు కానీ, బాలాజీ విగ్రహాలకు కానీ, మనం ఫొటోస్కి కానీ వేసుకోవడానికి చాలా చక్కగా ఉంటాయి. చూడండి మనకి ఈ విధంగా సిల్వరు అండ్ గోల్డ్తో కలిపి వస్తాయి. పైన కూడా మనకి ఈ విధంగా రింగ్స్ అయితే వస్తాయండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇందులో మనకి 3 సైజెస్ అయితే వచ్చాయి. మనకి కింద కూడా ఈ విధంగా ఫ్లవర్ వచ్చి ఈ విధంగా వస్తుంది చూడండి. లోటస్ ఎంత చక్కగా ఉన్నాయో. ఇది 10 ఇంచెస్ వస్తుందండి. 10 ఇంచెస్ అంటే నేను 2 మడతల మీద చెప్తున్నాను. 10 ఇంచెస్ అయితే వస్తుంది. చూడండి మనకి ఓన్లీ 10 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడుతుందండి 10 ఇంచెస్ది. నెక్స్ట్ సైజ్ మనకి 12 ఇంచెస్ అయితే వస్తుందండి. 12 ఇంచెస్ ప్రైస్ వచ్చేసరికి 650 అండి. నెక్స్ట్ కొంచెం బిగ్ సైజు idols కి వేసుకుందాం అన్న వాళ్ళకి 15 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. చాలా చక్కగా ఉంటాయండి. చూడండి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. రింగ్స్ కూడాని ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి ఇందులో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పూజా రూమ్స్లో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవడానికి బాక్సులు అండి. చూడండి ఈ విధంగా 7 బౌల్స్ అయితే వస్తాయి. బౌల్స్ కూడా బిగ్ సైజ్ వస్తాయండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, లైట్ వెయిట్ కాదండి. ఈ విధంగా 7 బౌల్స్ వచ్చి ఒక స్పూన్ అయితే వస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి పైన కూడా మీనాకారి డిజైన్తో ఈ విధంగా డబల్ పీకాక్ అయితే వస్తున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో పీకాక్ కూడా. మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ బాక్సు 7 ఇంచెస్ అండి. 7 ఇంచెస్ అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1350 రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉంది.